ఓం అపర్ణాయై నమః. ఆణిముత్యం. ఏడు వారాల నగల విశిష్టత. ఏడు వారాల నగలు. ఏడు వారాల నగలు పూర్వం నుండి ఏడు వారాల నగలను స్త్రీలు ధరించేవారు. ఈ ఏడు వారాల నగలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏడు వారాల నగలు గురించి ఎంతో చెప్పుకునేవారు గొప్పగా. ప్రతి ఆడపిల్లకి ఆ రోజుల్లో ఏడు వారాల నగలను చేయించేవారు తల్లిదండ్రులు. ఈ ఏడు వారాల నగలు పూర్వీకులు గ్రహముల అనుగ్రహము కోసం ఆరోగ్య రీత్యా స్త్రీ పురుషులు బంగారు నగలను ధరించేవారు. గ్రహానికి అనుగుణంగా ఏ గ్రహం ఏ రోజు ఏ గ్రహానికి సంబంధించిన ఆభరణాన్ని ఆ రోజు ధరించేవారు. మన భారతదేశంలో స్వర్ణ ఆభరణాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఆభరణాలు ధరించే వారికి గురువు యొక్క అనుగ్రహం, గురు బలం ఎక్కువగా ఉంటుందంట. అందుకని తప్పకుండా బంగారు ఆభరణాలను ధరించాలి. కన్యాదానం చేసేవారు అమ్మాయికి బంగారు నగలు పెట్టి కన్యాదానం చేస్తే ఎంతో పుణ్యమట. ముక్కు పుడక. ముక్కు పుడక భర్త యొక్క ఆయుష్ను పెంచుతుందట. చెవి కుండలాలు అంటే చెవి కమ్మలు. ఈ చెవి కమ్మల వలన జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందట. అందువలన ఆరోగ్యరీత్యా, ఐశ్వర్యం రీత్యా ఈ బంగారు ఆభరణాలను ధరిస్తూ ఉండేవారు. ఈనాడు కూడా బంగారు నగలు, ఏడు వారాల నగలు ధరించేవారు చాలామంది ఉన్నారు. ఏడు వారాల నగల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఈనాడు కూడా వాటిని తెలుసుకోవటం ఆసక్తికరమైన విషయమే. మన పూర్వీకులు గ్రహముల అనుగ్రహము కోసం ఆరోగ్య రీత్యా స్త్రీ పురుషులు బంగారు నగలను ధరించేవారు. వారము రోజులు అనగా ఆదివారము మొదలుకొని శనివారము వరకు రోజుకొక విధమైన బంగారు ఆభరణాలను ధరించేవారు. వీటిలో ఏడు వారాల నగలు. ఇవి గ్రహమునకు అనుకూలముగా కంఠహారములు, గాజులు, కమ్మలు, ముక్కు పుడకలు, పాపట బిళ్ళ, కంఠహారములు, గాజులు ఇలా ఎన్నెన్నో నగలను ఆడవారు ఇష్టంగా ధరిస్తారు. ఆడవారికి బంగారం అంటే చాలా ఇష్టం. ఏ రోజు ఏ ఏ నగలు ధరించాలి? ఆదివారం సూర్యుని కోసం కెంపుల కమ్మలను, కెంపుల హారాలు మొదలగునవి ధరించాలి. సోమవారం చంద్రుని కోసం ముత్యాల హారము, గాజులు మొదలగునవి. మంగళవారం కుజుని కోసం పగడాల దండలు, ఉంగరాలు మొదలగునవి ధరిస్తారు. బుధవారం బుధుని కోసం పచ్చల పతకాలు, గాజులు మొదలగునవి ధరిస్తారు. గురువారం బృహస్పతి కోసం పుష్యరాగము, కమ్మలు, ఉంగరాలు మొదలగునవి ధరిస్తారు. శుక్రవారం శుక్రుని కోసం వజ్రాల హారాలు, ముక్కు పుడకలు మొదలైనవి ధరిస్తూ ఉంటారు. శనివారం శని కోసం నీలమణి మణిహారాలు మొదలగునవి. ఇలా వారానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నగని ధరిస్తూ ఉంటారు. ఇవి గ్రహాల అనుకూలత కోసము కూడా ఈ నగలను ధరిస్తూ ఉంటారు. ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు బంగారాన్ని ముందు నుంచి తల్లిదండ్రులు కొనిపెడుతూ ఉంటారు. కన్యాదానం చేసేటప్పుడు ఆడపిల్లని ఉత్తగా పంపించకూడదట. బంగారం పెట్టి ముఖ్యంగా ముక్కు పుడక, చెవిదిద్దులు, కంఠహారం ఇవి పెట్టి ఆడపిల్లని అత్తవారిళ్ళకి పంపించాలి. ఎవరికి శక్తి కొలది వారు తప్పక చెయ్యాలి. కన్యాదాన ఫలం దక్కుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 7 వారాల నగల విశిష్టత. అందరూ 7 వారాల నగలు ఉండాలని కోరుకోండి.